హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను అనమాట. ఏంటి వంటలన్నీ స్టార్టింగ్ వీడియోలోనే వంటలన్నీ చూపిస్తుంది అనుకుంటున్నారా? యాక్చువల్లీ మార్నింగే వీడియో తీద్దాం అనుకున్నాను, బట్ కుదరలేదు. లాస్ట్ వెళ్ళిపోతున్నప్పుడు అయితే చిన్న వీడియో తీసాను అనమాట. యాక్చువల్లీ ఏమైంది అంటే మా పెద్దమ్మ వాళ్ళు వచ్చారనమాట. చాలా రోజుల తర్వాత, చాలా రోజులు కాదు ఇయర్స్ తర్వాతే వచ్చారనమాట. మా పెద్దమ్మ, మా మా తమ్ముడు, మా తమ్ముడు వాళ్ళ వైఫ్, వాళ్ళ కొడుకు వీడే అనమాట. వాళ్ళ కొడుకు, మా మరుదులు అందరూ వచ్చారనమాట. నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. అయితే వాళ్ళ కోసం చేసిన వంటలు స్టార్టింగ్లో అయితే వీడియో తీయలేదు, అందుకే ఎండింగ్లో బయటకు వెళ్తున్నప్పుడు అయితే చిన్న వీడియో క్లిప్ తీశాను, ఎందుకంటే మీకు చూపిద్దామని చెప్పేసి. నేను చేసిన వంటలు వచ్చేసి రాగి సంగటి, chicken curry and chicken biryani and prawns curry చేశాను అనమాట. వైట్ రైస్ చేశాను వాళ్ళ కోసం అని. మా తమ్ముడికి రొయ్యలు అంటే చాలా ఇష్టం, అందుకోసం వాడి కోసం రొయ్యలు, మిగతా వాళ్ళ కోసం అయితే చికెన్ అయితే ప్రిపేర్ చేశాను. మా పెద్దనాన్న కోసం రాగి సంకటి చేశాను అనమాట. వాళ్ళు ఎప్పుడు తినలేదు కదా, టేస్ట్ చేస్తారని చెప్పేసి చేశాను. తర్వాత అన్నీ వాళ్ళు అనుకోకుండా వచ్చారనమాట. షిరిడి వెళ్ళారు. షిరిడి వెళ్ళి వచ్చేటప్పుడు ఇక్కడ దిగారనమాట. మళ్ళీ నైట్ వైజాగ్ అయితే బస్ బుక్ చేసుకున్నారు. అందుకోసం అని చెప్పి టైం ఉంది కదా నన్ను చూసి వెళ్దామని చెప్పేసి అయితే వచ్చారనమాట. నేను ఫోన్ చేసేసరికి చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. వాళ్ళు రాగానే వచ్చిన తర్వాత భోజనాలు అన్నీ చేసిన తర్వాత ఆల్మోస్ట్ టూ అట్లా అయ్యిందనమాట. మా తమ్ముడు అక్క బయటకు తీసుకెళ్దాం పిల్లల్ని అని చెప్పేసి అన్నాడు. అయితే మా చెర్రీ ఊరుకుంటాడా, వాడైతే మామ మామ బయటకు వెళ్దాం, మామ బయటకు వెళ్దాం, మావయ్య నన్ను బయటకు తీసుకెళ్ళు, గేమ్ జోన్ తీసుకెళ్ళని ఒకటే ఏడుపు అనమాట. ఇంకా వాళ్ళ టార్చర్ భరించలేక మేమైతే బయటకైతే స్టార్ట్ అయిపోయాము. నెక్సెస్ మాల్కి అయితే వెళ్ళామన్నమాట. అంటే ఇంతకుముందు ఫోరం మాల్ అని ఉండేది, ఇప్పుడు అది నెక్సెస్ మాల్ కింద చేంజ్ చేశాను అనమాట. దాంట్లో స్మాష్కి వెళ్ళాము. పిల్లల్ని అయితే ఫుల్ గేమ్స్ అమౌంట్ లోడ్ చేశాడు కార్డ్లో, ఫుల్ గేమ్స్ ఆడుతూనే ఉన్నారనమాట. పాపం మా చిన్ను అయితే ఆడలేదు, చిన్ను ఆడలేదు. ఇంకా నా తమ్ముడు కొడుకు కూడా ఎక్కువ గేమ్స్ అయితే ఆడలేదు. చెర్రీ అయితే చాలా బాగా ఎంజాయ్ చేశాడు, ఎందుకంటే వాళ్ళిద్దరిలో వాడే పెద్దోడు అనమాట. చిన్ను చాలా భయపడుతున్నాడు అనమాట గేమ్స్ ఆడడానికి. వాడిని అయితే నన్ను అయితే వదలలేదు. వీడు మాత్రం ఫుల్ ఎంజాయ్ చేశాడు. చెర్రీ మాత్రం చూస్తున్నారు కదా, అన్ని గేమ్స్ ఆడాడు అనమాట. వాడు గేమ్ జోన్లో మొత్తం స్మాష్లో ఉన్న గేమ్స్ ఆల్మోస్ట్ చాలా ఆడాడు. వాళ్ళ మామ లోడ్ చేసి ఇచ్చాడనమాట. ఇక్కడ కార్డ్ స్వైప్ చేసాము. స్వైప్ చేసిన తర్వాత కూడా గేమ్స్ ఆడుతూనే ఉన్నాడు అనమాట. ఆడిన తర్వాత ఈ గేమ్ అయిపోయిన తర్వాత ఇంకొక గేమ్ అని చెప్పేసి గేమ్స్ దగ్గరికి వెళ్తానే ఉన్నాడు అనమాట. వీడు మాత్రం బాగా ఎంజాయ్ చేశాడు. చిన్ను తర్వాత కిందకు వచ్చిన తర్వాత చూస్తున్నారు కదా, వాడైతే పరుగులే పరుగులు, అసలు వాడినైతే కంట్రోల్ చేయలేకపోయాము. దీని లాస్ట్లో కిందకు వచ్చేసరికి చెప్పుల స్టోర్కి అయితే వచ్చాము. అక్కడ సెవెంటీ పర్సెంట్ అని కనిపించగానే వెళ్ళాము, బట్ లోపలికి వెళ్ళాక తెలిసింది అప్ టు సెవెంటీ పర్సెంట్ అని చెప్పేసి. ఇంకా వెంటనే బయటకైతే వచ్చేసాం అనమాట. కిందకు వచ్చిన తర్వాత ఇక్కడ జీప్లు అవన్నీ ఉన్నాయన్నమాట. అది ఎక్కుతామని ఏడ్చారనమాట. చెర్రీ అయితే ఎక్కాడు, ఇంకా నా తమ్ముడు కొడుకు కూడా ఎక్కాడు. బట్ చిన్ను అయితే ఎక్కలేదు, వాడు చాలా భయపడ్డాడు.
వీడైతే ఇలా ఎక్కి ఐదు నిమిషాలు కూడా అవ్వలేదు, దిగిపోయాడు అనమాట. అస్సలు వీడు దేనికి కోఆపరేట్ చేయలేదనమాట. ఫుల్ ఏడుపు, అసలు ఏంటో అర్థం కాలేదు. అదే వాళ్ళ డాడీతో వస్తే మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తాడు. ఈసారి ఏంటో మరి వాడికి సంబంధించిన వాళ్ళు ఎవరూ కనిపించట్లేదు, నేను ఒకరిదాన్నే ఉన్నాను అనుకున్నాడో మరి ఏంటో తెలీదు, నాతోనే ఉన్నాడు అనమాట. ఎందుకంటే వచ్చిన వాళ్ళందరూ ఏంటంటే మా పెద్దమ్మ, మా పెదనాన్న, మా తమ్ముడు, మా తమ్ముడు వాళ్ళ వైఫ్, వాళ్ళ కొడుకు అనమాట. ఇంకా వాళ్ళందరూ వాళ్ళకి కొత్త కదా, వాడికి ఫస్ట్ టైం చూశాడు కదా, వాడికి కలవలేకపోయాడు. వాడు తొందరగా కలవడు ఎవరిలోని, ఏంటో తెలీదు, డిఫరెంట్ క్యాండిడేట్ అనమాట వాడు. తర్వాత నా తమ్ముడు కొడుకు అయితే వీడే అనమాట. వీడైతే ఫుల్ హైపర్ గాడు అనమాట. చెప్ప చెప్తున్నా కదా, చూస్తున్నారు కదా, వాడైతే కార్ ఎక్కి ఆ కార్ దిగనని ఒకటే ఏడుపు వాడైతే నిజంగా. అసలు ఆ కార్ బాగా నచ్చింది వాడికి. ఇంట్లో కూడా జీప్ కూడా వాడికి బాగా నచ్చింది. బట్ వాళ్ళ డాడీ వాళ్ళు ముందే కొనేవాళ్ళు, బట్ స్పేస్ ఎక్కువ ఉండదు, ఇంట్లో ఆక్యుపై అయిపోద్ది అని చెప్పేసి తీసుకోలేదనమాట. వాళ్ళ అత్త ఆల్రెడీ బుక్ చేసింది వాడికి కారు, బట్ ఇంట్లో స్పేస్ సరిపోదని చెప్పేసి మళ్ళీ రిటర్న్ చేసేసారు అది. వీడు ఆ జీప్లు కార్లు చూడగానే చాలా ఎగ్జైట్ ఫీల్ అయ్యాడు. చూస్తున్నారు కదా, చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు అనమాట. మేము స్మాష్లో మా తమ్ముడు దగ్గర దగ్గర ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎంతో లోడ్ చేయించాడు అనమాట. ఫిఫ్టీన్ హండ్రెడ్ గేమ్ ఆడేసిన తర్వాత ఇంకా ఫోర్ హండ్రెడ్ ఎంతో బ్యాలెన్స్ ఉండిపోయింది అనమాట. అక్కడి నుంచి ఫాస్ట్ ఫాస్ట్గా వాళ్ళకి మళ్ళీ నైట్ బస్ ఉందని వచ్చేసాము. వచ్చిన తర్వాత బస్కి ఇంకా టైం ఉందని చెప్పేసి మా వాళ్ళు డ్యాన్స్లు అయితే ప్రోగ్రామ్ పెట్టారనమాట. స్పీకర్స్ ఆన్ చేసి డ్యాన్సులు అనమాట, ఒకటే డాన్సులు, ముగ్గురు ఒకరికి మించి ఒకరు డాన్సులు వేస్తూనే ఉన్నారనమాట. నేనైతే ఫుల్ హ్యాపీ ఫీల్ అయ్యాను, ఎందుకంటే మా పెద్దమ్మ వాళ్ళు చాలా తక్కువ రావడం, నా కోసం వచ్చారనేసరికి నాకు చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఎందుకంటే నాకు దమ్ నాకు మా వాళ్ళలో చాలా ఇష్టమైంది అంటే మా పెద్దమ్మ అనమాట. చిన్నప్పుడు నన్ను చాలా బాగా చూసుకుంది. ఈ ఆ విషయంలో అయితే నిజంగా మా పెద్దమ్మకి నాకు చాలా ఇష్టం, నేను మాటల్లో చెప్ చెప్పలేకపోతున్నాను యాక్చువల్లీ. తనంటే నాకు చాలా ఇష్టము. మా అక్క ఉందనమాట, కళ్యాణి అని చెప్పేసి, తను యూఎస్లో ఉంటుంది. మా పెద్దమ్మకి ఇద్దరు అనమాట. మా అక్క కళ్యాణి ఫస్ట్, తమ్ముడు తర్వాత అనమాట. తిను నేవీ ఎయిర్ ఫోర్స్లో జాబ్ చేస్తాడనమాట. ఆ అక్క వచ్చేసి యూఎస్లో ఉంది. తిను మా మరదలు చెప్పాను కదా, తను సాఫ్ట్వేర్ ఇంజనీర్ అనమాట. తను కూడా వర్క్ చేస్తుంది, ప్రజెంట్ వర్క్ ఫ్రమ్ హోమ్ అయితే చేస్తుంది అనమాట. గేమ్స్ ఫుల్ డాన్స్లు వేసారనమాట. వేసిన తర్వాత ఇంకా మేమైతే కూకట్పల్లిలో బస్ ఎక్కించడానికి అయితే తీసుకొని వెళ్ళిపోయాము. వాళ్ళు వెళ్తున్నప్పుడు కొంచెం బాధ అనిపించింది. తర్వాత సరే మళ్ళీ వైజాగ్ వెళ్తాం కదా అని అనుకున్నాను. మా పెద్దమ్మ అయితే రమ్మని మరీ మరీ చెప్పిందనమాట. ఎందుకంటే మా వాడికి, మా అల్లుడు గాడికి పుట్టెంటుకలు తీసేది ఉందనమాట ఫోర్త్కి, దానికి రమ్మని చెప్పింది. బట్ నేను వెళ్తానో వెళ్ళలేనో కూడా తెలియదు, చూద్దాం ఏమవుతుందో. ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో కూడా షేర్ చేయండి. Thank you so much friends, love you all.